జై భవానీ, జై దుర్గే, ఓం శ్రీ మాత్రే నమః. హలో అండి, welcome to shivanimrigakshi channel. Devi Shri Durgadevi శరణ నవరాత్రుల్లో ఈ సంవత్సరం 2025 11 నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది భవానీ. ఇవాళ 4వ రోజు ఉదయాన్నే చక్కగా 5 గంటల దగ్గర నుంచి ఈ సమయం వరకు అమ్మవారి అభిషేకం మీకు చూపించడం జరిగింది. అనంతరం ఇక్కడ ఇద్దరు ముత్తైదులు తులసమ్మ దగ్గర ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర చక్కగా పూజ అయితే చేస్తున్నారు. ఏంటి అంటే అమ్మకి స్వయంగా 9 నిమ్మకాయ చెక్కలతోటి దీపారాధన చేసుకున్నట్లయితే మనం మనసులో ఈ దీపారాధన చేయడానికి ముందు ఒక ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కోరుకొని 9 నవరాత్రులకి చిహ్నంగా 9 నిమ్మకాయ చెక్కలతోటి దీపారాధన చేస్తున్నారు. ఇలా 9 రోజులు కూడా ముత్తైదులు పూజలు చేసుకుంటే మనం ఏదైతే కోరిక ధర్మబద్ధమైన కోరిక కోరుకుంటామో ఈ దీపారాధనకి ముందు మొదలుపెట్టే ముందు రోజు నుంచి మనం కోరుకున్న కోరిక తప్పకుండా తీరుతుందనేది నమ్మకం అన్నమాట భవానీ. ఒకవేళ ఎవరైనా మన మనసులో ఏదైనా స్వచ్ఛమైన కోరిక ఎవరికి హానికరం కాకుండా అది ధర్మపూర్వితమైన కోరిక అయి ఉంటే చక్కగా ఇలా తులసమ్మ దగ్గర ఆలయాల్లో లేదంటే మీ పూజలో మీ ఇంట్లో కూడా తులసమ్మ వారు ఉంటారు, అక్కడ కూడా వెలిగించుకోవచ్చు ఇలా దీపాలు. అందరికీ గుడికి వెళ్ళే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉంటే చాలా మంచిది భవానీ. తర్వాత ఇక్కడ కూర్చున్న ముత్తైదులు చక్కగా, నాకు ఈ విషయం అయితే నాకు తెలియదు భవానీ, ఈ భవానీలు చెప్తే కానీ నాకు ఈ విషయం తెలియదు. నేనైతే మొదటిసారి చూస్తున్నాను ఈ విషయము. మామూలుగా ప్రతి శుక్రవారం కూడా దసరా సమయాల్లో కాకుండా నవరాత్రుల సమయాల్లో కాకుండా మిగతా సమయాల్లో కూడా శుక్రవారం శుక్రవారము అమ్మవారి దగ్గర నిమ్మ చెక్కలో దీపారాధన చేసుకోవచ్చు, ఉసిరికాయ మీద దీపారాధన చేసుకోవచ్చు, అలాగే పిండి దీపంలో కూడా దీపారాధన చేసుకోవచ్చు అనేసి చెప్పారనమాట. అలాగే ఈ శరణ నవరాత్రుల్లో 9 దీపాలు అమ్మవారికి స్వరూపంగా వెలిగించుకొని అమ్మ దగ్గర అమ్మవారి నామాలు అష్టనామాలు చదువుకుంటూ అమ్మవారిని స్మరిస్తూ మన కోరికను చెప్పుకున్నట్లయితే అమ్మ తప్పకుండా తీరుస్తారు, ధర్మబద్ధమైన కోరిక కాబట్టి అనేది ఆ ముత్తైదుల నమ్మకం అన్నమాట భవాని. కాబట్టి ఎవరైనా మీ మనసులో ఉన్న కోరిక తీర్చుకోవాలి అన్న ఉద్దేశం ఉంటే చక్కగా ఇలా దీపారాధన చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళు చేసింది చక్కగా నిమ్మకాయ కూడా మీరు ఇంట్లో ప్రమిదల్లాగా తయారు చేసుకొని రాకూడదట భవాని. ఇక్కడ తులసమ్మ దగ్గరకు వచ్చిన తర్వాతనే 9 నిమ్మ చెక్కలు వచ్చే విధంగా ప్రమిదల ఆకారంలో చక్కగా వాటిని అక్కడ అమ్మవారి ముందు తులసమ్మ ముందు కూర్చొని ఆ నిమ్మకాయలు కట్ చేసుకొని రసం తీసి వాటిని వెనక్కని వంచేసి చక్కగా డొప్పల్లాగా, అంటే మనం నూనె పోస్తే వనకకుండా ఉండే విధంగా ఉండేటట్లుగా చూసుకొని వాటిని డొప్పల్లాగా ఏర్పాటు చేసుకొని చక్కగా ముందే ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనె, మనం ప్రమిద నూనె ఏదైతే ఉపయోగిస్తామో పూజల్లోకి నూనె, ఆ నూనెలో ముందే నానబెట్టుకున్న ఒత్తులు, కుంభ ఒత్తులు ఉంటాయి కదా, అవి ముందు రోజే నానబెట్టేసుకుంటే చక్కగా ఇక్కడ వెలిగించుకోవడానికి ఉపయోగపడతాయి. అలా ముందైతే నేల మీద కాకుండా మళ్ళీ గుడి ఆస్థానం వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదు, అక్కడ మళ్ళీ మన పూజ వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదు అని చెప్పేసి ఇక్కడ ముత్తైదులు చక్కగా ఒక ఇస్తరాకులో దీపారాధన వెలిగించడానికి ముందు పసుపుతో ఆ ఇస్తరాకుని నేలమ్మ తల్లిని అలికినట్టుగా అలికి చక్కగా పసుపు కుంకుమలతో బియ్యం పిండితో ముగ్గులు అలంకరించుకొని పూలతో అలంకరించేసి ఇక ప్రమిదలను అక్కడ నిమ్మరసం తీసేసి ఆ ప్రమిదలని డొప్పల్లాగా ఏర్పాటు చేసుకొని చుట్టూ 9 అమ్మవారి రూపాలుగా పెట్టేసి ఇక ఆ కుంభవొత్తుల్ని అందిపెట్టేసి వెలిగించేసుకొని ఇంకా గణపయ్యని ఆరాధించుకొని మనసులో ఆ దీపారాధనకి పసుపు కుంకుమ అలంకరించేసి ఇంకా అమ్మవారికి గణపయ్యకి బెల్లం ముక్కని నైవేద్యంగా మధ్యలో పెట్టడం జరిగింది భవాని. అయితే ఆ నిమ్మ డొప్పలతో వెలిగించిన ప్రమిదల కింద తమలపాకులు పెట్టారు భవాని ఆసనంగా అమ్మవారికి. అలా మనం మనసులో తలుచుకొని వెలిగించాలని చెప్పేసి చెప్పారనమాట వాళ్ళు. అలాగే అక్కడ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మన స్తోమతకు తగ్గట్టుగా అమ్మకి నైవేద్యం చూపించేసుకొని ఇలా చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చినట్టుగా అదే ప్రమిదలతోటి అమ్మకి ధూపం దీపం నైవేద్యం చూపించినట్టుగా భావించేసి మనసులో కోరిక చెప్పుకోవడం అయితే జరుగుతుంది భవాని ఇక్కడ. తర్వాత ఇలా అంతా జరిగిన తర్వాత అక్కడే కొంచెం ప్రశాంతత కోసం అమ్మవారి నామాలు పఠిస్తూ ఆ అమ్మవారి భక్తులుగా, అమ్మ మేము మీ బిడ్డలుగా ఉంటున్నాము, మా మనసులో ఎటువంటి దురాలోచన రానివ్వకుండా నిత్యం మాకు తోడుగా ఉండమ్మా అని చెప్పేసి మన మనసులో ఎటువంటి కల్మషం లేకుండా మన ప్రేమని అమ్మకి చూపించినట్లయితే అమ్మ తప్పకుండా ఆ ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉందో అమ్మ తీర్చడానికి సంతోషంగా నా బిడ్డ అని చెప్పేసి తీర్చడానికి ముందుగా ఉంటుందనేది అందరి నమ్మకము. ఇక్కడ ఈ ఆడబిడ్డల నమ్మకం కూడా అదే భవాని. చక్కగా నేను వారిని రోజు చూస్తున్నాను ఈ 4 రోజుల నుంచి. ఈ రోజు నాకు సమయం కుదిరింది, వీరి దగ్గరికి వెళ్ళి అమ్మ ఇది ఏంటి, ఇది ఏ పరిహారం కింద చేస్తున్నారు ఈ 9 దీపాలు అని పూర్తిగా తెలుసుకొని వివరాన్ని మీకు చెప్పడం కోసం ఈ వీడియో తీయడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి భవాని. నేను మీ shivanimrigakshi.